కారణం ఒకటి ఉందండి. కారణం ఏముందండి అంటే దృఢమైనటువంటి విశ్వాసం కావాలి. అందరికీ దృఢమైన విశ్వాసం ఉందా? మా అందరికీ అందరిలోనూ దృఢమైన విశ్వాసం ఉందా? ఉండటం లేదు. ఎందుకు దృఢమైన విశ్వాసం ఉండటం లేదు? హెబ్రీయులు రాసినటువంటి పత్రికలో, హెబ్రీయులు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము 15వ వచనం చదివినట్లయితే 13వ వచనం 15వ వచనం కలిపి ఉంటాయండి. నేడు మీరాయన శబ్దమును విని ఎడల కోపం పుట్టించినప్పటి వలె మీ హృదయములు కఠినపరచుకొనుడని ఆయన చెప్పును గనుక పాపం వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడునూ కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినమును ఒకరినొకడు ఏం చేయండి? బుద్ధి చెప్పుకొనండి. ఏలి అనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారే ఏమవుతామో. క్రియలు కలిగినటువంటి విశ్వాసానికి దృఢ విశ్వాసము అవసరం. నీలో ఒక దృఢమైనటువంటి విశ్వాసం నెలకొల్పడాలి. అంతేగాని లోకం ఏం చెబితే లోకాచారాలను వెంబడిస్తానండి, లోకాచారాలన్నింటినీ కూడా గ్రహిస్తానండి, లోకాచారాలన్నింటినీ కూడా అవలంబిస్తానండి అంటే నీకెందుకు విశ్వాసం? ఎవరిని మెప్పించడానికి నీవు ఎవరిని మోసం చేయడానికి నీకు ఎలాంటి విశ్వాసం కావాలనుకుంటున్నావు? గౌరవం అనేటువంటిది దేవునికి, దేవుని నామమునకు అగౌరవం అనేటువంటిది నీ వల్ల కలుగుతుంది అని అంటే నీవు ఎంత దారిద్రమైనటువంటి బ్రతుకు బ్రతుకుతున్నావో ఒకసారి ఆలోచించాల. నీవు ఎంత పతనమైపోవడానికి సిద్ధమైపోతున్నావో నిన్ను నీవే ఒకసారి ప్రశ్నించుకోవాలి. నీవు దృఢమైనటువంటి విశ్వాసం కలిగి ఉంటానని దేవుని దగ్గరికి వచ్చి తీర్మానం చేసి దేవుని ఎదురు ప్రమాణం చేసేవే, ఏమైపోయింది నీ ప్రమాణం? బాప్తీసం అంటే ఏలోకోలంగాను, బాప్తీసం అంటే ఏదో హేళనాస్పదంగాను వచ్చి తీసుకుని పోవడమే నీ బ్రతుకైతే నువ్వు తీసుకున్నటువంటి బాప్తీసానికి లెక్క అప్పచెప్పాల్సిన రోజు ఒక రోజు ఉంది. నీలో విశ్వాసం అనేటువంటి దృఢమైనది. ఈ దృఢమైనటువంటి విశ్వాసాన్ని ఏదో తాత్కాలికంగా నీకు ఇష్టం వచ్చినట్లుగా, నీకు నచ్చినట్లుగా, నీకు తోచినట్లుగా, నీకెప్పుడు మనసు వస్తే అప్పుడు దేవుడికి కనపడి, నీకెప్పుడు మనసు లేకపోతే అప్పుడు లోకంలో కలిసిపోయి లోకాచారాలు అనుసరించేటువంటి నీకేం తెలుస్తుంది విశ్వాసం?